ఓ నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. శని లేదా rahuvu దోషాలతో ఇబ్బంది పడుతున్నారా? ఇంటి ఆవరణలో ఈ మొక్కను పెంచండి. ఈ వీడియోను చూసే ముందు ఒక లైక్ చేసి ఓ నమ శివాయని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో నవగ్రహాల్లో శని, రాహు, కేతు గ్రహాలను దుష్ట గ్రహాలని చెప్పబడింది. ఈ గ్రహాలను చెడు ప్రభావాలను కలిగించే గ్రహాలని తెలిపింది. ఈ గ్రహాల వలన కలిగే చెడు ప్రభావాలను తగ్గించడంలో వేప చెట్టు సహాయపడుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే వేప చెట్టుని ఇంటి ఆవరణలో నాటే సమయంలో వాస్తు నియమాలను తప్పనిసరిగా పాటించాలి. వేప చెట్టును సరైన దిశలో నాటడం ముఖ్యమని మనమందరం గుర్తుంచుకోవాలి. ఈ చెట్టుని సరైన దిశలో పెంచటం వలన గ్రహదోషాలు తొలగిపోయి ఇంటికి శ్రేయస్సు వస్తుంది. జీవితంలో శాంతి నెలకొంటుందని అందరూ నమ్ముతారు. జీవితంలో చాలాసార్లు మనం చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనికి ఒక కారణం జాతకంలో శనీశ్వరుడు కానీ లేదా రాహుకేతువుల అశుభ ప్రభావం కావచ్చు అని పండితులు చెబుతున్నారు. ఈ సమస్యల నుంచి బయటపడటానికి కొన్ని పరిష్కారాలను వాస్తుశాస్త్రంలో పేర్కొన్నాయి. అటువంటి పరిస్థితిలో ఎవరైనా శని లేదా రాహుకేతువుల చెడు ప్రభావాలను ఎదుర్కొన్నట్లయితే వాస్తుశాస్త్రంలో పేర్కొన్న పరిష్కారం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో వేప చెట్టు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వేప చెట్టుకి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుంది. అయితే ఈ వేప చెట్టుకి జ్యోతిష శాస్త్ర దృక్పథంలో కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. శనీశ్వరుడి వలన కలిగే చెడు ప్రభావాలను తగ్గించటంలో వేప చెట్టు బాగా సహాయపడుతుందని అందరూ నమ్ముతారు. మన జ్యోతిష పండితులు కూడా చెబుతున్నారు. అయితే ఈ చెట్టుని సరైన దిశలో పెంచటం ముఖ్యమని మనమందరం గుర్తుంచుకోవాలి. వేప చెట్టుని సరైన దిశలో పెంచడం వలన గ్రహ దోషాలు తొలగి ఇంటికి శ్రేయస్సు వస్తుంది. అయితే వేప చెట్టు నాటడం వల్ల కలిగే ప్రయోజనాలు చాలామందికి తెలీదు, కొంతమందికి తెలిసి ఉంటుంది కూడా. వేప చెట్టు దగ్గర ప్రతికూల శక్తి మనుగడ సాధించదు. ఇది rahuvu, ketuvu, శనీశ్వరుడి ప్రభావాలను తగ్గించడమే కాదు, సానుకూలత, సంపదను కూడా తెస్తుంది. ఇంటి బయట వేప చెట్టును నాటడం వల్ల చెడు దృష్టి, అలానే కాకుండా పూర్వీకుల శాపం, శని కుజుడు శాపం నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వేప మొక్కను ఏ దిశలో నాటాలి అనే సందేహం అందరికీ ఉంటుంది. ఆ సందేహానికి సమాధానం ఇప్పుడు మనం తెలుసుకుందాం.
జ్యోతిష శాస్త్రం ప్రకారం వేప కుజుడు, శని, ketuvu గ్రహాలకు సంబంధించినది. వేప మొక్కను నాటటానికి దక్షిణ దిశ అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. ఈ దశలో ఒక మొక్కను నాటడం ద్వారా మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా మనకు కలుగుతుంది. వేప చెట్టు నాటడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వేప చెట్టు మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమారి దేవిగా వ్యవహరిస్తారు. కొన్ని శుద్ధ కార్యక్రమాల్లో వేప రెమ్మలను ఉపయోగిస్తారు. వేప చెక్కతో హవనము చేయటం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. వేప ఆకులను కాల్చడం వల్ల ప్రతికూల శక్తులు నశిస్తాయి. కుజదోషాన్ని తొలగించే వేప చెట్టు వేపకు అంగార గ్రహానికి, అదేనండి కుజుడికి సంబంధం ఉంది. ప్రతిరోజు వేప చెట్టుకు నీరు సమర్పించడం ద్వారా కుజగ్రహ చెడు ప్రభావాలను శాంతింపజేసే హనుమంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. వేపమాల ధరించడం ద్వారా శనీశ్వరుడి అశుభ ప్రభావాలను కూడా నివారిస్తుంది. జాతకంలో కేతు దోషం ఉంటే నీటిలో వేప ఆకులు కలిపి స్నానం చేయండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ఇలా ఈ వేప గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you thank you for watching.